Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేనైతే birakaya kotimira pachadi ఎలా చేశానో చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈరోజైతే birakaya kotimira chutney అయితే చేస్తున్నాను. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి, పుల్కాలోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చట్నీ చేసిన తర్వాతనైతే కొద్దిగా కూడా మిగలకుండా అంతా తినేస్తారు. గట్టెలు గట్టెలు చట్నీ వేసుకొని తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా అల్లం ముక్కలు వేసుకొని వీటన్నింటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి అయితే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత బీరకాయ ముక్కలు అయితే మంచిగా వేగిపోవాలండి. అందులో నీరంతా ఇంకిపోయేట్టుగా వేయించుకోవాలి. birakaya pachadi అయితే మా పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. బీరకాయ కర్రీ తినడానికి చాలా ఇబ్బంది పడతారు. అందుకోసమని నేను ఇలా చట్నీ అయితే ప్రిపేర్ చేసి పెడతానండి. వాళ్ళైతే చాలా ఇంట్రెస్ట్గా తినేస్తారు. ఇదైతే మనం కర్రీ చేయాల్సిన అవసరం కూడా లేదండి, చట్నీ చేసుకుంటే సరిపోతుంది. ఈరోజైతే నేను బీరకాయ చట్నీ చేసి Egg amlet అయితే వేశాను. మా హస్బెండ్కి అయితే Egg amlet అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమనే ఈ చట్నీతో పాటు ఆమ్లెట్ వేసానండి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలను ఒకసారి కలుపుకొని అందులోకి ముందుగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని వేయించుకోవాలి. ఆ టమాటాలు అయితే మంచిగా వేగిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న ఒక కట్ట కొత్తిమీర అయితే వేసుకున్నానండి. వేసిన తర్వాత కొద్దిగా అంత పసుపు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే సాల్ట్ అయితే ఇప్పుడే వేస్తున్నాను, ఎందుకంటే ఈ ముక్కలతో పాటు మంచిగా మగ్గిపోతుంది సాల్ట్, అందులో చాలా టేస్టీగా ఉంటుందండి. చట్నీలో వేసినా కూడా బాగానే ఉంటుంది, కానీ నేను ఈరోజు అయితే ఇందులో అయితే వేసానండి. వేసిన తర్వాత వీటిని అయితే మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇవైతే మూత పెట్టి మరి కొంచెం సేపు మగ్గించుకుందాం. ఈ మగ్గిన తర్వాత వీటిని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే బీరకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవైతే చల్లారాలండి. చల్లారలోపు అయితే ఇక్కడ కొద్దిగా చింతపండు నానబెట్టి ఉంచుకున్నానండి ఇందులో వేయడానికి.
ఇక్కడైతే మా హస్బెండ్ కోసం మధ్యాహ్నానికి అయితే Egg amlet అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇక్కడైతే నేనైతే కొద్దిగా వాటర్ వేసానండి. ఎందుకంటే Egg amlet వేసినప్పుడు మనకు ఆ కారం అనేది పైన ముద్దలాగా కనిపిస్తుంది కదా, అందుకోసమని కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్నాం అనుకోండి, అది కారం అనేది పైకి తేలదండి, మంచిగా ఎగ్తో పాటు కలిసిపోతుంది. అందుకోసమని నేను ఈరోజు అయితే ఇలా వాటర్ వేసి కలిపిన తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే అందులో వేసుకోవాలండి. వేసిన తర్వాత దాన్ని అయితే కొద్దిగా సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. మనమైతే స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అందుకోసమనే నేను ఇలా ఈరోజు ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను ఈరోజు కర్రీ చేయలేదండి, బీరకాయ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. అందుకోసమనే నేను ఇలా Egg amlet అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో అయితే ఎగ్స్ అయితే మేము ఎక్కువగానే వాడుకుంటామండి. ఇక్కడైతే దీనిపై కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇది మగ్గేలోపు అయితే ఇప్పుడైతే నేను చట్నీకి అయితే పోపు పెడదాం అనుకుంటున్నాను.
మరొక స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అది కొద్దిగా చిటపటలాడిన తర్వాత దాన్ని అయితే మనమైతే ఇప్పుడు చట్నీలోకి వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే పోపు మంచిగా వేగాలండి. వేగితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వేగింది కదా, దీన్ని అయితే ఇప్పుడు మనం చట్నీలో వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేరే ప్లేట్లోకి టర్న్ చేశాను. ఎందుకంటే ఇది మనం స్పూన్తో తీస్తే విరిగిపోతుంది కదా, అందుకోసమని టర్న్ చేసి మళ్ళీ ఇదే బౌల్లో వేసాను. 2 మినిట్స్ మగ్గించుకుంటే Egg amlet అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే చట్నీలో అయితే ఇప్పుడు పోపు పెట్టుకుంటే సరిపోతుంది. birakaya kotimira chutney egg omelette ready అయింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.